పెరుగుతున్న అవసరాలు, మారుతున్న కాలానికి అనుగుణంగా రవాణా వ్యవస్థలోనూ మార్పులు వస్తున్నాయి. ముఖ్యంగా సామాన్యులు ఎక్కువగా ప్రయాణించే రైళ్లలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. పొగబండ్ల ప్రయాణం నుంచి త్వరలో అందుబాటులోకి రానున్న హైస్పీడ్ రైళ్ల వరకు భారతీయ రైల్వేల చరిత్ర సుదీర్ఘమైనది. ఈ నేపథ్యంలోనే గత కొన్ని రోజుల నుంచి దేశవ్యాప్తంగా క్రమంగా అందుబాటులోకి వస్తున్న వందే భారత్ రైళ్ల పట్ల ప్రయాణికుల నుంచి సానుకూల స్పందన వస్తోంది. ఈ నేపథ్యంలోనే చాలా ఏళ్లుగా ఎదురుచూస్తున్న హైస్పీడ్ రైళ్లు త్వరలోనే రానున్నాయి. భారత్లో తొలి హైస్పీడ్ రైలు తయారీకి బెంగళూరులో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ముంబై అహ్మదాబాద్ రైలు కారిడార్లో హైస్పీడ్ రైలును వినియోగించనున్నారు. ఇప్పటికే ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ సెప్టెంబర్ ఐదవ తేదీన high speed chair car train తయారీకి టెండర్ను ఆహ్వానించింది. గంటకు రెండు వందల ఎనభై కిలోమీటర్ల వేగంగా వెళ్లే సామర్థ్యంతో వీటిని నిర్మించాలన్నది లక్ష్యంగా పెట్టుకున్నారు. దీని బిడ్ల దాఖలకు సెప్టెంబర్ పంతొమ్మిదోతో గడువు ముగిసింది. హైస్పీడ్ రైలు తయారీకి ఒక్క బీఈఎంఎల్ సంస్థ మాత్రమే కొటేషన్ దాఖలు చేసింది. హైస్పీడ్ రైలు అసలు ధరను మాత్రం ఇప్పటి వరకు బహిర్గతం చేయలేదు. అయితే దాని ధర దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల మధ్యలో ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. ముంబై అహ్మదాబాద్ మధ్య దాదాపు ఐదు వందల ఎనిమిది కిలోమీటర్ల మార్గంలో సిద్ధమైన హైస్పీడ్ కారిడార్లో ఆ ప్రత్యేక రైలు నడపనున్నారు. హైస్పీడ్ ట్రైన్ కారిడార్ కోసం లక్ష కోట్లకు పైగా ఖర్చు చేయనున్నట్లు తెలుస్తోంది. ఇక బీఈఎంఎల్ కేంద్రంలో తయారు చేస్తున్న ఈ రైలుకు రెండున్నరేళ్ల గడువు ఉంటుంది. జపాన్లో తయారు చేసిన హైస్పీడ్ రైలును ముంబై అహ్మదాబాద్ మార్గంలో నడపాలని ముందుగా భావించారు. కానీ నిర్మాణ వ్యయం భారీగా ఉండడంతో దేశీయంగా తాజాగా నిర్ణయించారు. ఈ ప్రాజెక్టు కోసం బీఈఎంఎల్, మేధా సెర్వో డ్రైవ్స్ కలిసి పనిచేయనున్నట్లు సమాచారం. మేధా సంస్థ హైస్పీడ్ ప్రొపల్షన్ వ్యవస్థలను తయారు చేస్తుంది. ఇప్పటికే వందే భారత్ రైళ్లలో ఈ టెక్నాలజీని వినియోగిస్తున్నారు. ఇలా భారత్లో కూడా త్వరలోనే హైస్పీడ్ రైళ్లను మనం చూడొచ్చు.